మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నాయకుడు కొడాలి నానికి గుండెపోటు వచ్చింది. వెంటనే ఆయన్ని హైదరాబాద్లోని ప్రఖ్యాత ఏజీ హాస్పిటల్కి తీసుకువెళ్లారు కుటుంబ సభ్యులు. కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి గురించి స్పష్టమైన వివరాలు ఇంకా బయటకు రావాల్సి ఉంది. అయితే ఆయన కొంచెం సీరియస్గానే ఉన్నట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ వార్త ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో తీవ్ర కలకలం రేపింది. గుడివాడ నియోజకవర్గానికి చెందిన సీనియర్ నాయకుడు కొడాలి నాని గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ఆయన ఈ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. గుడివాడలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందారు. కొడాలి నాని ఈ ఎన్నికల్లో దారుణమైన పరాజయాన్ని మూటగట్టుకున్నారు. కొంతకాలంగా రాజకీయ కార్యకలాపాల్లో తక్కువగానే కనిపిస్తున్నారు. ఆయన ఆరోగ్య కారణాల వల్లే రాజకీయాలకు దూరంగా ఉంటున్నారని సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు కూడా వైరల్ అయ్యాయి. కానీ అలాంటి వార్తలు నమ్మద్దనే విషయాన్ని కూడా ఆయన కొట్టిపడేశారు. ఈ పరిస్థితుల్లో ఆయన గుండెపోటు రావడం వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఆందోళన కలిగించింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎంతో సన్నిహితుడిగా ఉన్నారు ఆయన. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లు పార్టీ తరపున ఎంతో అగ్రెసివ్గా పనిచేస్తారు ఆయన. అయితే ప్రస్తుతం ఆయనకు గుండెపోటు వచ్చిందనే వార్త అందరినీ కూడా ఒక్కసారిగా షాక్కి గురిచేసింది. గుడివాడ వ్యాప్తంగా ఆయన కార్యకర్తలు, పార్టీ అభిమానులు ఆందోళనకు గురయ్యారు. ఆసుపత్రి వర్గాల నుంచి ఇంకా అధికారిక సమాచారం రావాల్సి ఉంది. కొడాలి నానికి కాస్త సీరియస్గానే ఉన్నట్టు వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఆయనకు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో చేర్చి చికిత్స అయితే అందిస్తున్నట్టు తెలుస్తోంది. గుడివాడ అంటే కొడాలి నాని పేరు బాగా వినిపించింది. గుడివాడ అంటే కొడాలి నాని పేరే వినిపించేది. తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఆయన గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2004, 2009 ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచారు. సినిమా ఇండస్ట్రీలో కూడా ఆయన సాంబా సినిమాను తీశారు. ఎన్టీఆర్కు బాగా సన్నిహితుడైన. కొన్ని రాజకీయ పరిస్థితుల వల్ల టీడీపీకి దూరం అయిపోయారు 2012లో. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంట నడిచారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంట వైసీపీలో చేరారు ఆయన. 2014 ఎన్నికల్లో గుడివాడ నుంచి పోటీ చేశారు ఆయన. గుడివాడలో మరోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత 2019లో కూడా ఆయన గెలవడం జరిగింది. ఇక 2024 ఎన్నికల్లో మాత్రం ఆయన ఓటమి పాలయ్యారు. మొత్తానికి గుడివాడ అంటే కొడాలి నాని అడ్డా అనే పేరు ఉండేది. కానీ ఈసారి మాత్రం ఎన్నికల్లో ఆయన ఘోర పరాజయం పాలయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ వేవ్ బలంగా వీచింది. కూటమి ఈ మూడు పార్టీలు కలిసి ఇక్కడ బలంగా అయితే ముందుకు సాగాయి. కొడాలి నాని ఓటమి అయితే వచ్చింది ఎన్నికల్లో. ఓటమి తర్వాత పార్టీ కార్యక్రమాల్లో కూడా పెద్దగా యాక్టివ్గా కనిపించలేదు ఆయన. అయితే ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, అందుకే రాజకీయాలకు దూరంగా ఉంటున్నారనే వార్తలు వినిపించాయి. ఇలాంటి వార్తలు నమ్మవద్దని అఫీషియల్గా ఆయన అకౌంట్ నుంచి తెలియజేశారు ఆయన. రాజకీయంగా ఆయన యాక్టివ్గానే ఉన్నారు. అయితే ఇటీవల జగన్మోహన్ రెడ్డి పర్యటన సమయంలో కూడా ఆయన వెంట కనిపించారు. మొత్తానికి కొడాలి నానికి గుండెపోటు వచ్చిందనే వార్త మాత్రం అభిమానులు కలవరపెట్టింది. ఆయన క్షేమంగా ఉండాలని ఇటు అభిమానులు కూడా దేవాలయాల్లో పూజలు, ప్రార్థనలు చేస్తూ ఉన్నారు.